Friends, మీ ఫోన్లో ఎక్కువగా యాడ్స్ వచ్చి మిమ్మల్ని చాలా ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. అలాంటి యాడ్స్ వచ్చినప్పుడు దాన్ని ఎలా బ్లాక్ చేసుకోవాలి, ఎలా ఆఫ్ చేసుకోవాలి అన్నది నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఫోన్ ఓపెన్ చేస్తే చాలు, ఫోన్ కాల్ చేద్దామన్నా, వాట్సాప్ ఆన్ చేద్దామన్నా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేద్దామన్నా, ఏం చూద్దామన్నా యాడ్స్ వస్తూనే ఉంటాయి. క్యాన్సిల్ చేసుకుంటాం, మళ్ళీ వస్తూనే ఉంటాయి. బ్యాక్ చేస్తాం, మళ్ళీ వస్తూ ఉంటాయి. దీన్ని ఇంటర్నెట్ ఆఫ్ చేసుకునేంత వరకు మనసంతా ఉన్నది అనమాట. అలాంటి యాడ్స్ని ఎలా బ్లాక్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్తాను. ఎక్కువగా మీరు చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నా లేదా ఫేస్బుక్ చూస్తున్నా మీకు యాడ్స్ ద్వారా మీకు చూపించే యాప్స్ని ఫోటో ఎడిటింగ్ లేదా గేమ్స్కి సంబంధించిన యాప్స్ ఉంటాయి, అవి ఇన్స్టాల్ చేసుకుంటారు. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అవి ఏమవుతాయంటే బ్యాక్గ్రౌండ్ రన్ అయిపోతూ ఉంటాయి అనమాట. దానివల్ల యాడ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా ఇన్స్టాల్ చేసుకునే యాప్స్ని స్క్రీన్ మీద అన్ఇన్స్టాల్ చేసేసుకుంటూ ఉంటారు. అన్ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మీరు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వదు. ఫుల్ వీడియో చూసి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. వైరస్ స్కానింగ్ కోసం ఈ యాప్స్ ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటారు. ఈ యాప్స్ ఎప్పుడు ఇన్స్టాల్ చేసుకోకండి, దీనివల్లే వైరస్ వస్తుంది అనమాట. మెయిన్ మీకు యాడ్స్ కూడా దీనివల్లే వస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఆ యాప్స్ని ఇన్స్టాల్ మాత్రం చేసుకోవద్దు. ఓకే, ఇంకా నెక్స్ట్ చూడండి, ఎక్కువగా యాడ్స్ ఈ యాప్స్ ఇన్స్టాల్ చేయడం వల్లే ఇలాంటి యాడ్స్ అయితే స్క్రీన్ మీద వస్తూ పోతూ వస్తూ పోతూనే ఉంటున్నాయి. దీన్ని క్యాన్సిల్ చేసినా ఆఫ్ చేసినా సరే ఏం చేసినా సరే దీన్ని మాత్రం యాడ్స్ వస్తూనే ఉంటాయి అనమాట. మీరు ఇంటర్నెట్ ఆఫ్ చేసుకునేంత వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఓకే, ఈ యాడ్స్ని ఎలా ఆఫ్ చేసుకోవాలన్నది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను అనమాట. దీనికోసం మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సెట్టింగ్స్లో యాప్స్ అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. చూడండి, ఏది ఓపెన్ చేసినా సరే, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏం ఓపెన్ చేసినా సరే మిమ్మల్ని ఇరిటేట్ చేసేస్తూ ఉంటుంది అనమాట. అసలు మిమ్మల్ని ఏమి చూడనివ్వదు, ఫోన్ అసలు వాడనివ్వదు. ఎప్పుడు కూడా వైరస్ క్లీనింగ్ యాప్స్ మాత్రం ఇన్స్టాల్ చేసుకోకండి. దానివల్ల ఇగోండి ఈ యాప్స్ వల్లే మీకు ads and virus and me data, internet data కూడా తినేస్తుంది అండ్ మీ బ్యాటరీ డ్రైన్ చేసేస్తుంది అనమాట. ఓకే, యాడ్స్ రాకుండా ముందు వైఫై అయితే వైఫై, ఇంటర్నెట్ అయితే ఇంటర్నెట్ ఆఫ్ చేసేసుకోండి. లేదంటే మీకు ఈ సెట్టింగ్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఇవ్వదు. నేనైతే వైఫై ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఇది కస్టమర్ ఫోను మీకు చూపించడం కోసం డైరెక్ట్ ఇది ఈ ఫోన్లోనే చేస్తున్నాను అనమాట. ఈ ఫోన్లో ఈ ప్రాబ్లం వచ్చిందనమాట. ఇప్పుడు దీంట్లో సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత యాప్ స్టోర్లోకి వెళ్ళండి. యాప్ మేనేజ్మెంట్ లేదా ఆల్ యాప్స్ ఉంటాయి కదా, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మీరు ఏవైతే కొత్తగా ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నారో లేటెస్ట్లీ ప్లే స్టోర్ నుంచో లేదా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ దేంట్లో నుంచి ఇన్స్టాల్ చేశారో ఆ యాప్స్ మాత్రం అన్ఇన్స్టాల్ చేసేసుకోండి, మీకు యూజ్లెస్ ఉన్నాయి. ఓకే, చూడండి, డేటా ఆఫ్ చేసినా సరే కొంచెంసేపు వరకు యాడ్స్ వస్తూనే ఉంటాయి. చూడండి, చెప్పాను కదా ఫోన్ క్లీనర్. ఈ phone cleaner, virus cleaner apps ఉంటాయి చూసారా, ఆ యాప్స్ ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. ఇక్కడే అన్ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓపెన్ చేసుకుని అన్ఇన్స్టాల్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఒక యాప్ అయితే అన్ఇన్స్టాల్ చేశాను, ఇంకో రెండో యాప్ కూడా మీకు చూపిస్తాను చూడండి క్లియర్లీ.
ఇదిగోండి, ఈ యాప్ ఓపెన్ చేసుకుని కింద చూడండి అన్ఇన్స్టాల్ ఉంది కదా, అన్ఇన్స్టాల్ చేసుకోండి. అన్ఇన్స్టాల్ ఎప్పుడు ఈ సెట్టింగ్స్లోకి వచ్చి యాప్స్లోకి వచ్చి అన్ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకోవడం వల్ల మీ బ్యాక్గ్రౌండ్లో ఉండకుండా వెంటనే అన్ఇన్స్టాల్ అయిపోద్ది. మీ బ్యాక్గ్రౌండ్లో డేటా పోదు అండ్ మీకు యాడ్స్ వచ్చే అవకాశం కూడా ఉండదు అనమాట. వీటి వల్ల ఎక్కువ యాడ్స్ వస్తున్నాయి కాబట్టి మెయిన్లీ యాప్స్ అన్ఇన్స్టాల్ చేసుకోండి. అన్ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత నేను సెట్టింగ్స్లో కొన్ని సెట్టింగ్స్ ఒక సెట్టింగ్స్ చెప్తాను. ఆ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు లాస్ట్ వరకు చూసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీది బ్యాక్గ్రౌండ్ వైట్ అయితే వైట్ కలర్లో కూడా యాప్ ఉండిపోయి ఆ యాప్ ద్వారా కూడా మీకు యాడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓన్లీ వైట్ కలర్లో ఉండి మీకు కనిపించి కనిపించినట్టు ఉంటుంది. దాన్ని కూడా ఎప్పుడు అన్ఇన్స్టాల్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మీ ఫోన్లో యాప్ అన్ఇన్స్టాల్ చేసుకున్నంత మాత్రం మీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు. దీనికోసం ఇంకా కొన్ని సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో అయితే చూసాను. ఫ్రెండ్స్, ఇప్పుడు సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి కనెక్షన్స్ ఉంది. కనెక్షన్స్ ఓపెన్ చేయండి. కొన్ని కొన్ని ఫోన్లో ఇక్కడ ఎక్కడైనా కనెక్షన్స్ ఉండొచ్చు, లేదా మోర్ కనెక్షన్స్ అని ఇక్కడ ఉండొచ్చు. ఈ శాంసంగ్లో ఏంటంటే ఇక్కడ కనెక్షన్ అని ఇక్కడ ఉందన్నమాట. ఈ కనెక్షన్స్ ఓపెన్ చేయండి. కనెక్షన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి లాస్ట్లో మోర్ కనెక్షన్ సెట్టింగ్స్ అని ఉంది. ఈ మోర్ కనెక్షన్ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి కింద private D N S, private D N S on చేసుకోండి. ప్రైవేట్ డిఎన్ఎస్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్లో ప్రైవేట్ డిఎన్ఎస్ లాస్ట్లో ప్రైవేట్ డిఎన్ఎస్ ఉంది చూసారా, దాన్ని ఓపెన్ చేసుకోండి. మీకు ఒకవేళ సెట్టింగ్స్లోకి వచ్చిన తర్వాత మీకు ఒకవేళ చూపించలేదంటే మాత్రం ఇక్కడ సెర్చ్ సెర్చ్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ టైప్ చేయండి ప్రైవేట్ ప్రైవేట్ డిఎన్ఎస్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే ఇక్కడ మీకు ఇక్కడ చూపిస్తుంది ఆప్షన్. వెంటనే మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ప్రైవేట్ డిఎన్ఎస్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి కింద నేను చెప్పిన ఆప్షన్ ఇక్కడ ఉన్నది అనమాట. దీని మీద టచ్ చేసి ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది D N S dot A D G U R D dot com అని టైప్ చేసి చూడండి, కరెక్ట్గా చూసుకోండి. టైప్ చేసిన తర్వాత సేవ్ చేసేయండి. సేవ్ చేసుకున్న తర్వాత మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. మీకు యాడ్స్ రమ్మన్నా సరే యాడ్స్ అనేది రాదనమాట. ఇంకాను దీనివల్ల మీరు యాప్స్ ఇన్స్టాల్ చేసుకున్నా సరే మీకు యాడ్స్ అనేది రాదు. కాదంటే నేను ఎందుకు చెప్పానంటే అన్ఇన్స్టాల్ చేసుకోమని, యాడ్స్ రాకుండా బ్లాక్ అయితే చేసుకుంటారు కానీ అవి బ్యాక్గ్రౌండ్లో ఉండిపోయి మీ ఇంటర్నెట్ అంతా అది తీసేసుకుంటూ ఉంటుంది. మీ మీరు ఫోన్ యూస్ చేయకపోయినా సరే మీ డేటా అయిపోతూ ఉంటుంది అనమాట. అందుగురించి దాన్ని అన్ఇన్స్టాల్ చేసేసుకోమని అయితే ముందు చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది.